కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన Devara part one blockbuster కావడంతో మాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఖుషీగా ఉన్నారు. డివై టాక్ తెచ్చుకున్న ఈ సినిమా ఏకంగా ఐదు వందల కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు సాధించి సంచలనం సృష్టించింది. దేవర పూర్తి చేయడంతో ఎన్టీఆర్ తన తదుపరి సినిమాలపై ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలో తారక్ గురించి ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వివరాల్లోకి వెళితే త్రిబులార్, దేవర పార్ట్ వన్ వంటి వరుస బ్లాక్ బస్టర్ మూవీస్తో ఎన్టీఆర్ మంచి ఊపులో ఉన్నారు. ఇప్పటికే గ్లోబల్ స్టార్ ఇమేజ్ సంపాదించిన తారక్ బాలీవుడ్లోనూ తన సత్తా చాటాలని యోచిస్తున్నారు. దీనిలో భాగంగా బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్తో కలిసి వార్ టూ మూవీలో నటిస్తున్నారు ఎన్టీఆర్. ఈ సినిమాతో తారక్ హిందీ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టనున్నారు. ఇందులో Tarak character getup never before అన్నట్లుగా ఉంటుందని ఫిల్మ్నగర్ టాక్. వార్ టూలో ఎన్టీఆర్ నెగెటివ్ షేడ్స్ ఉన్న రోల్లో నటిస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తుండటంతో ఈ సినిమా ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఇటీవల కపిల్ శర్మ షోకు వచ్చిన ఎన్టీఆర్ వార్ టూ గురించి కొన్ని హింట్స్ ఇచ్చాడు. ఇందులోనూ బాలీవుడ్ సూపర్స్టార్ విలన్గా తారక్ నటించడం తెలుగుతో పాటు నార్తిండియాలోనూ ఆసక్తి రేపుతోంది. ఈ సినిమా స్వాతంత్య్ర దినోత్సవం కానుకగా వచ్చే ఏడాది ఆగస్టు పదిహేనున వార్ టూ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదిలా ఉండగా వార్ టూకి సంబంధించిన ఒక న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇందులో ఒక స్పెషల్ సాంగ్ ఉంటుందని, ఒక బాలీవుడ్ స్టార్ హీరోయిన్ ఐటమ్ సాంగ్లో నటిస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. స్త్రీ టూలో హిట్ కొట్టిన శ్రద్ధా కపూర్ ఈ విషయంలో ప్రము ప్రముఖంగా వినిపిస్తోంది. టాలీవుడ్ బ్యూటీ శ్రీలీల కూడా ఛాన్స్ దక్కించుకున్నట్లు గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. అయితే దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది.